గత 5 ఏళ్లుగా ఒక వార్త చక్కర్లు కొడుతుందని చెప్పి చెప్పాలి. ఇది ఏమిటంటే భారత్ నిర్మిస్తున్న ఒక సీక్రెట్ మిలిటరీ బేస్, అంటే అగలేగా అని చెప్పి చెప్తారు. అగలేగా ఐలాండ్స్ ఎక్కడ ఇది ఉంది అంటే మొరీషియస్. సో ఇప్పుడు ఈ అగలేగా ఐలాండ్స్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే చూడండి, 1975లో యుఎస్ఎస్ఆర్ ప్రపంచంలో ఒక సూపర్ పవర్. సో ఈ సోవియట్ యూనియన్ ఈ అగలేగా అనబడే ఐలాండ్స్ను మేము కొనుక్కుంటాము అని చెప్పి మొరీషియస్ ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ పెట్టారు. కానీ యుఎస్ఎస్ఆర్ లాంటి ఒక దేశము ఇప్పుడు ఈ అగలేగా ఐలాండ్స్ను కొన్నారు అనుకోండి, మొరీషియస్కు ఇది చాలా ప్రమాదం. సో ఎప్పుడైతే యుఎస్ఎస్ఆర్ ఈ అగలేగా ఐలాండ్స్ని కొంటామని అన్నారో అమెరికా కూడా ఇంట్రెస్ట్ చూపించింది. కానీ విచిత్రం చూడండి, ఈ అగలేగా అనబడే ఐలాండ్స్ మొరీషియస్కి సంబంధించిన ఒక ప్రాంతం. సో మీకు మొరీషియస్ అన్నప్పుడు 60% మీకు అక్కడ ఇండో మొరీషియన్స్ నివసిస్తూ ఉంటారు, అంటే వీళ్ళు భారతీయులు. కాబట్టి ఏదో ఒక సందర్భంలో ఈ దీవులను భారత్కి అప్పచెప్పితే మాకు చాలా మంచిది అని చెప్పి మొరీషియస్ ప్రభుత్వం భావించడము. కానీ ఆ టైంలో ఇండియా అన్నప్పుడు ఒక వీక్ దేశం, సో మనమేం అంత ఒక పవర్ఫుల్ కంట్రీ కాదు. కానీ ఇవాళ మీరు చూసారనుకోండి, 2015 నుంచి డ్రాస్టికల్గా జరుగుతున్న మార్పులు. సో ఇవాళ మీకు సోవియట్ యూనియన్ విడిపోయింది కాబట్టి రష్యా వాళ్ళు ఈ ప్రపోజల్తో రావడం లేదు. కానీ మీరు అమెరికాను గమనించారనుకోండి, మీకు డియాగో గార్సియా అని అంటారు. ఈ అగలేగా ఐలాండ్స్ పక్కన ఉండే ఇంకొక దీవు. సో ఇందులో యూకే యుఎస్కి సంబంధించిన ఒక మిలిటరీ బేస్ ఉంది. సో వీళ్ళ ఫోకస్ కూడా ఈ అగలేగా ఐలాండ్స్ మీదే ఉండడంతో సో మొరీషియస్ ప్రభుత్వం పదే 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 మనల్ని రిక్వెస్ట్ చేయడం, ఈ ప్రాంతాన్ని మీకు అప్పచెప్తాము అంటే, ఇక్కడ ఒకవేళ భారత్కు సంబంధించిన మిలిటరీ బేస్ ఉందనుకోండి, ఇండియన్ ఓషన్ రీజన్లో భారత్ ఒక సూపర్ పవర్. సో ఇలా అనడం చాలా ఎక్కువ అని చాలామంది మాట్లాడతారు, అలా కాదు ఫ్రెండ్స్. కొన్ని వేల సంవత్సరాల నుంచి మీరు చూడండి, మీకు ఇవాళ చైనా, అమెరికా, రష్యా లాంటి దేశాల గురించి మాట్లాడుతున్నాం. మీకు కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఈ ఇండియన్ ఓషన్ రీజన్ మాట్లాడారనుకోండి, మనమే అక్కడ సూపర్ పవర్ కంట్రీ. మీరు ఒక సింగపూర్ అనండి, థాయిలాండ్, మలేషియా, కంబోడియా, ఈ దేశాలనంతా మన రాజులే పాలించారు. చైనా వాడో అమెరికా వాడో కాదు, ఇది మనం తెలుసుకోవాలి. ఇవాళ మీరు సింగపూర్ అంటారు, సింగపూర్ అంటే సింహము పూర్ అంతే కదండి. ఒక సింహము కూడా సింగపూర్లో ఉండదు. మరి ఈ పేరు ఎలా పెట్టారు? మనం పెట్టాం. సింగపూర్ అనే పేరు మనం పెట్టాం. ఎందుకు? సింహము లాంటి వీరులు నివసించే ప్రాంతాలు. ఎందుకు? అక్కడ మనము నివసించాం, మన రాజులు మన సైనికులు నివసించేవాళ్ళు. కాబట్టి ఇండియన్ ఓషన్ రీజన్లో మీకు ఒక సూపర్ పవర్ అన్నప్పుడు ఎప్పుడు భారతే.
సో అలాంటిది మొరీషియస్ యొక్క ఆఫర్ మనం ఏం చేసాము, 2019లో మీరు ఒక్కసారి ఈ అగలేగా ఐలాండ్స్ ఫోటో చూసారనుకోండి, ఒక చిన్న ఎయిర్ స్ట్రిప్ కనిపిస్తుంది. శాటిలైట్ ద్వారా మీకు ఎన్నో దేశాలు తీసిన ఫొటోస్. ఇవాళ 2024లో మీరు వెళ్ళి చూడండి, చాలా పెద్ద ఎయిర్ స్ట్రిప్, ఒక మిలిటరీ బేస్, ఒక జెటీ అంటారు. జెటీ అంటే ఏంటి? మీకు యుద్ధ నౌకలను మీరు డాక్ చేయడానికి ఒక బ్రిడ్జ్, ఒక ప్లాట్ఫామ్, దీన్ని జెటీ అంటారు. సో ఇవాళ వీళ్ళు చేశారేంటి, మొన్న గురువారము నరేంద్ర మోదీ గారు అలాగే మొరీషియస్ యొక్క ప్రధానమంత్రి, ఇతని పేరు ప్రవీంద్ జుగ్నాథ్ అని అంటారు. సో వీళ్ళు కలిసి ఇదే అగలేగా ఐలాండ్స్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి మీకు కొత్త రకమైన ఎయిర్ స్ట్రిప్ని వీళ్ళు ఇనాగ్రేట్ చేశారు. మీకు అలాగే యుద్ధ నౌకలను డాక్ చేయడానికి. ఫ్రెండ్స్, ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే ఒకవైపు మడగాస్కర్, ఇంకొక వైపు మాల్దీవ్స్, ఇటువైపు డియోగో గార్సియా, ఇక్కడ భారత్కు సంబంధించిన అగలేగా ఐలాండ్స్లో మిలిటరీ బేస్. అంటే టోటల్గా మలాకా స్ట్రేట్ నుంచి మీకు శ్రీలంక అనండి, ఇక్కడ మీకు ఈ మొరీషియస్, ఇక్కడ భారత్ యొక్క సర్వీలెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్క చైనా కాదండి, చైనాకు సంబంధించిన కార్గో షిప్పులు కాదు, మిలిటరీ షిప్పులు కాదు, టోటల్గా మనం వీటి మీద సర్వీలెన్స్ చేయగలము. P-81 అనబడే ఒక యుద్ధ విమానాన్ని మనం ఇక్కడ పెట్రోలింగ్ కోసం ఉంచుతున్నాం. అందుకే ఇంత పెద్ద ఎయిర్ స్ట్రిప్. మరి P-81 ఏం చేస్తుందండి అంటే చైనా వాడి సబ్మెరైన్ని కూడా మనము సర్వీలెన్స్లో పెట్టగలం, చూడగలం, వాడిని గమనించి వాడు ఎటు నుంచి ఎక్కడికి వెళుతున్నాడు అంటే ఇండియన్ ఓషన్ రీజన్లో మనము పెడుతున్న ఈ సర్వీలెన్స్ ప్రపంచానికి చాలా అవసరం. కాబట్టే ఇక్కడ కొత్త కొత్త transponders, radars, communication network with friendly countries ఇంత మనం ఇక్కడ ఏర్పాటు చేసి ఒక మహా నెట్వర్క్ని తయారు చేస్తున్నాం. ఎక్కడ? మొరీషియస్ చేరువలో. మాల్దీవ్స్ వాడు ఏం చేస్తున్నాడు, మాల్దీవ్స్లో చైనా వాడు ఏం చేస్తున్నాడు, టోటల్గా మనం గమనించగలం. సో ఇది మీకు అమెరికా, యూకేకి చాలా చాలా ఉపయోగపడుతుంది. అంటే మీరు గమనించారనుకోండి, చైనాను టోటల్గా మనం టార్గెట్ చేస్తున్నాం, పూర్తిగా వాళ్ళ మీద ఫోకస్ పెడుతున్నాం. చైనా వాడిని చూసారనుకో, జిబూటి అనబడే ప్రాంతంలో ఒక మిలిటరీ బేస్ ఉంది. మొన్న రెడ్ సీ వద్ద హూదీ రెబల్స్ మీకు ఇలాగే కార్గో షిప్పుల మీద దాడులు చేస్తున్నప్పుడు చైనా షిప్పులు కూడా అక్కడికి వచ్చినప్పుడు ఈ జిబూటి ఐలాండ్స్ నుంచి చైనా వాళ్ళ నేవి పారిపోయారండి. ఎందుకు? హూదీ రెబల్స్ వైపు నుంచి దాడులు. అంటే వాడికున్న ఒకే ఒక బేస్ జిబూటి, అక్కడ నుంచి కూడా చైనా వాడు ఇవాళ వెనక్కి వెళ్ళిపోయాడు. అదే ఇండియాను మీరు గమనించారనుకోండి, ఇదే సైషల్స్ అనబడే దేశముతో ఇలాంటి ఒక మిలిటరీ ఒప్పందం, MOU అంట, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, సైషల్స్తో ఉంది, మొరీషియస్తో ఉంది, అలాగే శ్రీలంకలో ఇవాళ ఎన్ని ఎనర్జీ ప్రాజెక్ట్స్ భారత్ తయారు చేస్తుంది అంటే టోటల్గా ఈ రీజన్ని మనము మన కంట్రోల్లో పెట్టుకోవాలనుకోండి. మొరీషియస్లో ఉండే అగలేగా అనబడే ఈ ఐలాండ్ ఎంత సీక్రెట్గా చేశామంటే 2015లో అక్కడక్కడ చిన్న చితక వార్తలు, నేను కూడా ఒకే ఒక వీడియోలో మాట్లాడాను. తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఓహో ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందేమో అనుకున్నాను. సో మొన్నటికి మొన్న గురువారము నరేంద్ర మోదీ గారు మొరీషియస్ వెళ్ళడము, ఈ అగలేగా ఐలాండ్స్కి వెళ్ళడము, ఇక్కడ ఇంతంత పెద్ద నిర్మాణాలు భారత్ చేపట్టింది అన్న వెంటనే ప్రపంచమంతా ఇవాళ షాక్ అయింది. ఇంత సీక్రెట్గా, ఇంత త్వర త్వరగా ఇంతంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా వచ్చిందని చెప్పి చైనా వాడితో అమెరికా, యూకే దేశాలు కూడా ఇవాళ చాలా పెద్ద లెవెల్లో వాళ్ళు బిత్తరపోతున్నారు. కానీ Bharat control Indian Ocean region మీద ఎంతలా ఉండాలి అంటే చుట్టుపక్కల ఉండే చిన్న చితక దేశాలంతా కూడా మన కంట్రోల్లోనే ఉండాలి, మన సర్విలెన్స్లోనే ఉండాలి, మన నెట్వర్కింగ్లోనే వీళ్ళందరూ ఉండాలి. ఉంటేనే ఈ దేశాలు సురక్షితం. ఇది స్వయంగా మొరీషియస్ ప్రధానమంత్రి అంటున్నాడు. భారత్ యొక్క మిలిటరీ బేస్ మా దేశంలో ఉండడము మాకు ఒక మంచి భద్రత, ఒక సెక్యూరిటీ, మా ప్రజలు కూడా, ఎందుకంటే 60% మంది భారతీయులే ఉన్నారు కాబట్టి మన ప్రజెన్స్ను వీళ్ళు చాలా చాలా ఇష్టపడుతున్నారు, మనల్ని వాళ్ళు స్వాగతిస్తున్నారు. ఇదే చైనానో రష్యానో అమెరికా అంటే మాకు వద్దనే వద్దు అంటే ఇండియా యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇవాళ కూడా ఇండియన్ ఓషన్ రీజన్లో ఎంతలా ఉందని మీరు గమనించారనుకోండి. దీనికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ మొరీషియస్లో ఉండే అగలేగా ఐలాండ్స్. సో ఇక్కడ గత 8 ఏళ్ల నుంచి పెద్దగా ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక సీక్రెట్ ప్రాజెక్టును మనం చేపట్టడము, ఇవాళ ప్రపంచానికి చెప్పడము, మొరీషియస్లో ఈ ఐలాండ్లో మా మిలిటరీ బేస్ ఉంది, దీన్ని యుఎస్, యూకే కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారు. భారత్ యొక్క సైనికులు, భారత్ యొక్క మిలిటరీ ఇక్కడ ఉండడము అనేది చాలా చాలా ముఖ్యం. మాకు కాదు, ఈ రీజన్కి కాదు, ప్రపంచానికే చాలా ముఖ్యము. ఎందుకు? మలాకా స్ట్రైట్ అనేదే 80% కార్గో షిప్పుల యొక్క సెంట్రల్ పాయింట్. సో ఇక్కడ మనం గస్తీ కాయడము, ప్రతి ఒక్క మిలిటరీ నౌకానండి, వాణిజ్య నౌకానండి, దీన్ని గమనించడము, వీళ్ళు ఎటు నుంచి ఎటు వెళ్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ప్రపంచానికి మనం ఇచ్చే అతి గొప్ప డేటా, అతి గొప్ప సర్వీలెన్స్. ఈ పని మనం చేయగలుగుతున్నాం. ఇంకా చెప్పాలంటే హూదీ రెబల్స్ దాడుల్లో మనము కాపాడిన ఈ నౌకలనంతా సురక్షితంగా మనం ఎక్కడికి తీసుకొస్తున్నాము? ఇదే అగలేగా ఐలాండ్స్ చేరువలోనే తీసుకొచ్చి ఇక మీరు సేఫ్గా వెళ్ళండి అని అంటున్నాము. అంటే India role in Indian Ocean region చాలా చాలా పెద్దది, చాలా చాలా ఇంపార్టెంట్ అయినది. కాబట్టి అగలేగా ఐలాండ్స్ మీద మనం ఫోకస్ పెట్టాము. ఇంత ఒక విచిత్రము, ఇంత ఒక సీక్రెట్ ప్రాజెక్ట్ మనం చేపట్టాము అన్నప్పుడు చాలా గొప్ప విషయంగా అనిపిస్తుంది. మరి మీ స్పందన ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.